Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభువారు ఈ వారములో మరొక ఉదయకాలంలో దేవుణ్ణి స్తుతించడానికి, దైవ ధ్యానం చేయటానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. రండి ప్రేమైనటువంటి దైవ జనాంగమా, ఈ దినము కొరకు ఒక మాటను చదువుకొని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి దేవుని వాక్యాన్ని చదువుకొని దైవధ్యానం చేద్దాము. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఇలాగా ఉంది: దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందు ఉంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, వందనాలు, స్తోత్రాలు. చదవబడినటువంటి వాక్యము నాయన మా అందరికీ అర్థమయ్యేటట్టు వివరించండి, మాకు నేర్పించండి, సారాంశం తెలియచేయండి, ఇరిచి వడ్డించండి, మహిమ ఘనత పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబ కుటుంబమా, క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి వారులారా, మనము ఈరోజు ధ్యానం చేస్తున్నటువంటి ఆ వాక్యము యోహాను పత్రిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో చదువుకున్నాము. అయితే ఈ యొక్క పరిస్థితి జగన్నాథ జగన్నాథ నాటక నాంది ప్రస్తావన, ఈ జగంలో జరిగినటువంటి విషయములు జగన్నాథ నాటక నాంది ప్రస్తావన. ఆది కాలము లేని ఆది కాలము లేని నిత్యత్వము, సృష్టి అనేది సృష్టి అనేది అప్పటికింకా జరగలేదు. భూమి ఆకాశము సృష్టింపబడలేదు, సృష్టి అనేది జరగలేదు. దేవుడు తానే ఎలుగై ఉన్నందున ఆ ఎలుగులో ఉన్నటువంటి సర్వసద్గుణములను, సర్వసద్గుణ సంపన్నుడు, సర్వసద్గుణ సంపన్నుడు, ఆ సర్వసద్గుణ సంపన్నుడు తేజోమయుడు, ఆ లోపము లోపాలు లేని దేవుడు, దేవుడులో ఏ లోపాలు లేవు, సర్వసంపన్నుడు, సర్వసద్గుణుడు. ఆ దేవుడు మరి ఎటువంటి వాడు అని మనం ఆలోచిస్తే ఆయన ప్రేమామయుడు. ఈ ప్రేమకు ఒక అవసరం పడింది. ఏమిటి అవసరం అంటే, ఈయనలో ఉన్నటువంటి ఈ సద్గుణ సంపన్నత, ఈ ప్రేమ, ఈ కరుణ, వాత్సల్యము, ఇవన్నీ ఈ ప్రేమను పంచుకోవటానికి మరొక వ్యక్తి కావాలి, మరొక వ్యక్తి కావాలి. ఆ మరొక వ్యక్తి కావటానికి ఆయన ఆలోచించి ఈ సృష్టిలో ఒక నూతనమైనటువంటి వ్యక్తులను సృష్టించటానికి దేవుడు ప్లాన్ చేశాడు. దేవుడు ప్లాన్ చేసినప్పుడు దేవుడికి తెలుసు ఏంటిది, మౌలికమైనటువంటి చీకటి శక్తి ఒకటి ఉన్నది, అనాది నుంచి ఉన్నది. అది ఎప్పటి నుండో ఎలుగులో ప్రవేశించాలనుకుంది. ఎలుగు బాహుబలము చేత ఆ చీకటి ప్రవేశించలేకపోయింది, ఎదురు చూస్తూ ఉంది. ఈ ఎదురు చూస్తున్నటువంటి ఆ మగ్గుతున్న చీకటి వ్యక్తిత్వం కోసం ఎప్పటి నుండో ఎదురు చూస్తుంది. ఎదురు చూస్తున్నప్పుడు ఒక నూతన సృష్టిని చేయాలి, ప్రేమ పంచుకోవటానికి కొంతమంది వ్యక్తులను సృజించాలి అని దేవుడు ప్రణాళిక గీసినప్పుడు దేవునికి మరి ఈ విషయం తెలీదా అని కొంతమందికి ప్రశ్న వస్తుంది. మనుషులను తయారు చేస్తే వారు పడిపోతారు అనే విషయం దేవుడికి తెలీదా అంటే దేవుడికి తెలుసు, దేవుడికి తెలుసు. తెలిసి కూడా దేవుడు ఏం చేశాడు అంటే, దేవుడు ఈ పనులను, దేవుడు ఈ ఎదురు చూస్తున్న వ్యక్తి సృష్టించినటువంటి వ్యక్తుల్లో ప్రవేశిస్తాడని, దేవునికి వ్యతిరేకంగా పోరాటం జరుగుద్దని అవన్నీ దేవుడికి తెలుసు. కానీ దేవుడు సరే ఏదేమైనప్పటికీ నేను ప్రేమించటానికి, నా ప్రేమను పంచుకోవటానికి ఈ ప్రేమామయుడైనటువంటి దేవుడు ఆ ప్రేమ గుణలక్షణాలు పంచుకోవటానికి వ్యక్తులను సృష్టించాలి. అప్పుడు దేవదూతలు సృష్టించబడక మునిపే దేవదూతలు సృష్టించబడక మునిపే ఈ నిత్య చీకటి అనేవాడు, ఈ నెగిటివ్ ఫోర్స్ అనేవాడు ఉన్నాడు, ఎదురు చూస్తున్నాడు. అప్పుడు ఆయన ప్రేమించటానికి మొదటగా దేవదూతలను దేవుడు సృష్టించాడు. ఆ సృష్టించిన తర్వాత ఆ మొదటి వ్యక్తులను ఏం చేశాడు అంటే, ఆ మొదటి వ్యక్తుల్లో ప్రవేశించటానికి ఈ ఈ నిత్య చీకటి, వ్యక్తిత్వం కొరకు ఎదురు చూస్తున్నటువంటి ఆ నిత్య చీకటి ఏం చేసిందంటే ప్రయత్నము చేసింది, ప్రయత్నము చేసింది. ఏమండి, ప్రయత్నం చేసినప్పుడు మరి దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, దేవుడు వీడు ప్రయత్నం చేస్తాడని, వీళ్ళలో ప్రవేశిస్తాడని, వీళ్ళు బలహీనలైపోతారని, ఈ మనుషులు ఎలాగైనా ఆ బలహీన ఘటమని దేవుడికి తెలుసు. కానీ వీటన్నిటిలో నుండి విజయం సాధించాలని దేవుడు చూస్తూ ఊరుకున్నాడు. ఏమై చూస్తూ ఊరుకున్నాడు. దేవుని గుణ లక్షణాలు ఈ లోకములో ప్రధానమైనది, అత్యంత బలమైనది ప్రేమ అనే భావాంశము దేవుని వ్యక్తిత్వం అంతటినీ ఆయన మనసును నిరంతరము ఎలుపుల ముంచెత్తుతూ ఉంది. ఆయన లోపల ఎలుపుల ముంచెత్తుంది. ఏమిటి అంటే ప్రేమ. దేవుని హృదయాంతరంగంలో నుండి అనాదిగా ఒక మహానది వలె పెకిలింపబడి ఉప్పొంగి పొర్లుతున్నటువంటి ఒక మహానది లాంటి ప్రేమ. దేవుని పిల్లలారా, ఆయన ప్రేమామయుడు కాబట్టి ఆ శక్తివంతమైనటువంటి దేవుని యొక్క ఆలోచనలు ఆయనలో చేసే పనులన్నిటినీ ఈ ప్రేమ ప్రేరేపిస్తూ నడిపిస్తూ ఉంది కాబట్టి ప్రభావితం కూడా చేస్తూ ఉంది. దేవుడు దేవుడు ఏ పని అయితే చేస్తున్నాడో అట్టి దానికి ఆయనలోనే ప్రేమే కారణం. ఏ పనిని ప్రారంభిస్తున్నాడో ఆ పనికి ఏమి కారణం? ప్రేమే కారణం. అందుచేత దేవుడు చేసిన కార్యాలను ఏమండి, దేవుడు చేసిన కార్యాల వంక వేలెత్తి చూపి ప్రేమ అనే పని అది చేయటానికి ఏమండి ఆ ప్రేమ ఆ స్వతంత్రము తలంచుకుంటూ ఉంటుంది. కాబట్టి దేవుని వ్యక్తిత్వంలో ప్రేమ ఇంత శక్తివంతమైందని ప్రేరేపింపగా ఆ ప్రేమ ప్రేరేపిస్తున్నప్పుడు మనము గమనిస్తూ ఆయన ప్రేమలో ఉన్నటువంటి శక్తిని మనము అర్థం చేసుకుంటూ ఉంటాము కనుక ఆ ప్రేమ ఎటువంటి తెలుస్తుంది. ప్రేమ అనే మాట దేవుడు అనే పదానికి పరాయి పదము అయ్యున్నది. ప్రేమ దేవుడు, పరాయి పదంలో దేవుడు అంటే ప్రేమ, ప్రేమ అంటే దేవుడు, ప్రేమ అయ్యున్న దేవుడు. ఆ కింద మూల భాషలో ఏమనుందంటే పుట్టినోటు మూల భాషలో అక్కడ ఒకటి అనేది మూల భాషలో వేసి మూల భాషలో దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని యోహాను పత్రికలో మనకు తెలియజేస్తున్నటువంటి మాటలు. కనుక ప్రియ దైవజన్మ, మనం జాగ్రత్తగా గమనిస్తే ఆ వ్యక్తిత్వమైనటువంటి ఆ ప్రేమ ఉప్పొంగుతున్నది కనుకనే ప్రేమ అనే మాట దేవుడు అనే ఆ పదానికి పరాయి పదము అయ్యింది. అందుచేత యోహాను పత్రికలో మనం చదువుకున్నటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని ప్రకటిస్తుంది లేఖనము. ఆయన ప్రేమకు ఒక అవసరం ఉంది. ప్రేమ వ్యక్తిత్వం కావాలి అంటే ఆ ప్రేమకున్నటువంటి అవసరము, ఆ వ్యక్తిత్వమును, ఆ ప్రేమని వ్యక్తిని ఆ చేయటానికి లేదంటే ప్రేమించటానికి ఎదురుగా ఇంకొక వ్యక్తి ఉండాలని చెప్పేసి ఈ విషయము విశ్వ విశ్రమించకుండా మనం ఏం చేయాలంటే గ్రహించాలి. ఈ విషయాన్ని మనము గ్రహించాలి. గ్రహించిన తర్వాత ఆ స్వారూప్యము ఆ ప్రేమలో ఎంత నిమగ్నమైనదంటే ఈ లోకంలో అనేకమైన వ్యక్తులను తయారు చేసి వాళ్ళతో ఆయన ప్రేమ పంచుకోవడానికి ముందుకెళ్తున్నటువంటి ఆ పరిస్థితులను మనం గమనించినట్లయితే దేవుని పిల్లలారా, ప్రేమ ఏమై ఉన్నదంటే మానవ జాతి కొరకు ప్రాణం పెట్టడానికి ప్రేమ తెగించింది. ఈ ప్రేమను ఆసరా చేసుకొని ఆ ప్రధాన దేవదూత, ఆ సృష్టించే దేవుడు సృష్టించినటువంటి మొట్టమొదటి మొట్టమొదటి సృష్టిలో దేవదూత ఈ మనుషుల బలహీనతను క్యాచ్ చేసుకొని ఏం చేసిందంటే ప్రేమలో ప్రవేశించింది, ఆ వ్యక్తిలో ప్రవేశించింది. ఆ వ్యక్తినే ఎవరైతే ప్రేమించి సృష్టించేసి మానవులను లేదంటే దేవదూతలు తయారు చేశాడో ఆ దేవునికి వ్యతిరేకంగా లేపటానికి దీనికి ఈ మూలుగుతున్న శక్తికి, ఈ జగన్నాటక సూత్రధారికి ఏమి దొరికింది అంటే ఒక అవకాశం దొరికింది. ఎలా దొరికింది అంటే ఎలా దొరికిందంటే ఆయన ప్రేమామయుడు, ప్రేమస్వరూపి దేవుడు, ప్రేమ ఉన్నటువంటి దేవుడు, పూజనీయుడు, ఆరాధ్యుడు, స్తుతికి పాత్రుడు, ఏమండి మన ప్రేమకు పాత్రుడు. ఈ విశ్వములో ఆయన అత్యంత సుందరుడు. ఆయన ఎదుట ఆయన ఎదుట మనం ఏం చేయాలంటే అంతరంగ పురుషుణ్ణి మనము కుమ్మరించాలి. యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఈ అంతరంగ పురుషుణ్ణి ఆ ప్రేమామయుని దగ్గర కుమ్మరించినప్పుడు మనము దేవునికి లోబడిన వారము అవుతాము. ఏమండి? అయితే ఈ యొక్క ఈ ఈ ప్రేమామయుడైనటువంటి దేవునిలో ఏమండి తనతో ముఖాముఖి ఓరా ఓరి పోరాడే వాడు దేవునితో దేవునితో సమఉజ్జీవకారుడు కనుక వాడేం చేశాడంటే ఓడిపోక తప్పదని దేవునికి తెలుసు. ఏ రోజైనా సమఉజ్జీవకారుడు కనుక వాడు ఓడిపోతాడని దేవునికి తెలుసు. దైవ విరోధిగా తయారైనటువంటి తన కుమారులు, దైవ విరోధులు, దేవునికి విరోధంగా తయారైనటువంటి తన కుమారులు అంతిమంగా ఓడిపోయేలాగా దేవుడు కొన్ని మహోన్నతమైన కార్యాలు సాధిస్తాడు. తన శ్రేష్టమైనటువంటి వ్యక్తిత్వాన్ని అనేకులకు కనపరుస్తాడు. ఆ చీకటి ఎందుచేత ద్వేషింపబడుతుందో దేవుడు తన విశ్వ పౌరులందరికీ నేర్పిస్తాడు. తన విశ్వ పౌరులందరికీ నేర్పిస్తాడు. ఏమండి? ఆది కాండము ప్రారంభములో అందుకే ఈ ప్రశ్న, దేవుడు సృష్టి ప్రారంభించాడు. ఇంత అనా ఇంత అనాది కాండములోను ఏమండి ఆ మాటను ఆ మాటను మనము అర్థం చేసుకుంటే అనాది కాలములో అనాది కాండములో దేవుని యొక్క మనసులో జరిగినటువంటి జరిగి జరిగినటువంటి తరువాతనే ఆది కాండం అని వచ్చింది. ఆది కాండము ఒకటి ఒకటి సంభవించింది. ఇది ఆలోచిస్తున్న తర్వాత అందరూ దీన్ని అర్థం చేసుకుంటారు. ఏమండి? దేవుడు భూమి ఆకాశములు ఆకాశములు మరియు భూమి సృజించాడు. అది ఈశ్వ చరిత్రకు జగన్నాటకానికి నాంది ప్రస్తావన. విశ్వ చరిత్రకు జగన్నాటకానికి నాంది ప్రవ నాంది పలుకుతున్నటువంటి విషయము. కనుక ప్రియా దైవజనమా, దేవుడేమైనాడు? ప్రేమ అయి ఉన్నాడు. ఈ ప్రేమకేం కావాలి? కొంతమంది స్నేహితులు కావాలి. ఈ ప్రేమ కొంతమందిని ప్రేమించాలి. కావాలంటే ఏం చేయాలి? కొంతమందిని వ్యక్తులు సృష్టించాలి. ఆ ఆ సృష్టించే వ్యక్తులు పడిపోతారని దేవుడికి తెలియదండి, దేవుడికి తెలుసు. అయినా తప్పదు, సృష్టించాడు. దీన్నంత పోరాటం చేస్తూ వచ్చాడు. మొట్టమొదట సృష్టింపబడిన వ్యక్తి లూసిఫర్ పడిపోయాడు అనే విషయాన్ని మనము జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ ధ్యానము చేస్తూ వచ్చాము. దైవ జనాంగమ గమనించండి, ఇంకా వింటూ రండి. దేవుడు కొన్ని విషయాలు మనకు నేర్పించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించండి. ఇంకా మా ముందున్న అంశాలు కూడా మీరే నేర్పించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందండి. నీ పిల్లలందరూ అర్థం చేసుకోవటానికి కృప చూపించమని, ఘనత పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.